హింసకు పాల్పడటం తెలుగుదేశం విధానం కాదని ఆ పార్టీ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ స్పష్టం చేశారు గత ఐదేళ్లలో వైకాపా నాయకులు అరాచకాలు సృష్టించారని గుర్తు చేశారు తెలుగుదేశం కార్యకర్తలపై లెక్కలేనని దాడులు చేశారన్నారు చంద్రబాబు పర్యటనను అడ్డుకోవడంతో పాటు లోకేష్ పాదయాత్రకు సైతం ఆటంకాలు సృష్టించారని మండిపడ్డారు ఆనాడు వైకాపాకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదని ప్రశ్నించారు ఇవాళ వచ్చి అయ్యో బాబు అని గుండెలు బాదుకుంటా ఉన్నారు ఈ గుండెలు బాదుకునేటటువంటి పిల్ల సైకోలు అందరికీ చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ పక్షాన అరే బాబు మీరు ఎవరో ప్యాంట్లు తడుపుకోవద్దు నేను హామీ ఇస్తా ఉన్నా రాష్ట్రంలో ఎక్కడా కూడా మీ పైన భౌతిక దాడులు జరగవు మీ ఇళ్ల పైన దాడులకు ఎవరు తెగబడరు మీ కుటుంబ సభ్యులను ఎవరు కూడా భయభ్రాంతులకి గురి చేయరు చంద్రబాబు నాయుడు గారి పక్షాన లోకేష్ గారి పక్షాన తెలుగుదేశం పార్టీ పక్షాన కూటమి పక్షాన్ని నేను హామీ ఇస్తూ మేము అటువంటి పద్ధతిలో మేము వెళ్ళదలుచుకోలేదు మేము హింసని ప్రేరేపించము ఆ మార్గం మాది కాదు కానీ మీ అందరికి చట్టం పవర్ ఏంటో చూపిస్తాం హాత్ బౌత్ లంబా హ అని చెప్తా ఉంటారు కదా చట్టం యొక్క చేతులు ఎంత దూరం అయినా అని చెప్పి నిజమైనటువంటి ఐపీసీ సెక్షన్ల పవర్ ఏంటో మీకు చూపిస్తాం దానిలో ఎక్కడా కూడా రాజీ పడదలుచుకోలేదు లోకేష్ గారి రెడ్ రియాలిటీ అది గుర్తుపెట్టుకోండి మీరు పిల్ల సైకో చెప్తా ఉన్నాం లోకేష్ గారి రెడ్ బుక్ ఆయన ఊరికిన సరదాగా ఓపలేదు రెడ్ బుక్ ఐపీసీ సెక్షన్ లో పవర్ చూపిస్తాం రెడ్ బుక్ లో నమోదు ప్రతి ఒక్క వైసీపీ పిల్ల సైకోకి అవినీతి పరులైనటువంటి అధికారులు అందరి సంగతి తేలుస్తాం చట్టానికి లోబడే మీ అందరికి గట్టిగా బుద్ధి చెప్తాం దానిలో ఏ విధంగా కూడా రాజీ పడేటటువంటి ప్రసక్తే లేదు